సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడు అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం. EPFO ఖాతాదారులకు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయ శుభవార్త చెప్పారు. ఖాతాదారులకు EPFO సేవలను మరింత చేరువ చేసేందుకు రెండు వేల ఇరవై ఐదు మే లేదా జూన్ నాటికి EPFO mobile అప్లికేషన్తో పాటు EPFO ఖాతాలోని డబ్బును ఏటీఎంలో కూడా విత్డ్రా చేసుకునేలా డెబిట్ కార్డు సదుపాయం తీసుకొస్తామని ఆయన తెలిపారు. EPFO two point జీరోలో భాగంగా ఈ వ్యవస్థలోని మొత్తం సాంకేతిక పరిజ్ఞానాన్ని అప్గ్రేడ్ చేసే దిశగా కేంద్రం ముందడుగేస్తుంది. ప్రస్తుతం ఈ ప్రక్రియ కొనసాగుతుంది. జనవరి నెలాఖరుకు పూర్తయ్యే అవకాశం ఉంది. ఇది పూర్తి కాగానే రెండు వేల ఇరవై ఐదు మే లేదా జూన్లో EPFO three point zero యాప్ను కేంద్రం ఖాతాదారులకు అందుబాటులోకి తీసుకురావాలని డిసైడ్ అయ్యింది. EPFO సబ్స్క్రైబర్లకు బ్యాంకింగ్ ఫెసిలిటీని అందించడమే ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం. EPFO డబ్బును సంబంధించిన క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియ ఈ యాప్ వల్ల సులభతరం కానుంది. ఈ సేవలను అందించే విషయంలో సమన్వయం కోసం కేంద్ర ఆర్థిక శాఖకు ఆర్బీఐకి మధ్య చర్చలు కొనసాగుతున్నాయి. ఈ చర్చలు ఒక్క కొలిక్కి రాగానే EPFO ఖాతాదారులు నేరుగా ఏటీఎం సెంటర్లకు వెళ్లి ఖాతాలోని డబ్బులను డెబిట్ కార్డు ద్వారా విత్డ్రా చేసుకునే సదుపాయం అందుబాటులోకి వస్తుంది. అయితే విత్డ్రా లిమిట్ ఎంతనే ప్రశ్న ఖాతాదారుల్లో తలెత్తే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే EPFO ఖాతాలో ఉన్న మొత్తం సొమ్మును విత్డ్రా చేసుకునే అవకాశం ఖాతాదారుడికి ఉండదు. విత్డ్రాపై కేంద్రం పరిమితిని విధించే అవకాశం ఉంది. అయితే ఇక్కడ కొంత ఊరట కలిగించే విషయం ఏమిటంటే విత్డ్రా పరిమితికి సంబంధించి EPFO అనుమతి తప్పనిసరి కాదు. ఫామ్ ఫిల్లింగ్ EPFO ఆఫీస్కు ఒకటి రెండు సార్లు తిరగడం, కేంద్రం తీసుకురాబోతున్న ఈ కొత్త విధానం వల్ల ఖాతాదారులకు ఈ తిప్పలు తప్పనున్నాయి. ఏటీఎం కార్డులు ఖాతాదారులకు ఎలా చేరుతాయో ఇక్కడ మనం తెలుసుకుందాం. పీఎఫ్ అమౌంట్ను ఈ నెల నుంచి ఏటీఎంల ద్వారా విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. ఈ కొత్త ఫెసిలిటీని తీసుకురావాలని ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ చూస్తుంది. సబ్స్క్రైబర్లకు ఏటీఎం కార్డులను మొదట ఇష్యూ చేస్తారు. వీటితో పీఎఫ్ను విత్డ్రా చేసుకోవచ్చు. మరోవైపు హయ్యర్ పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలంటే జనవరి ముప్పై ఒకటిన చివరి తేదీ. గతంలో పేర్కొన్న జనవరి పదిహేను నుంచి పొడిగించారు. EPFO ఈ వ్యాలెట్లు కూడా తీసుకొస్తుంది. పీఎఫ్ అమౌంట్ని ఈ వ్యాలెట్ల ద్వారా వాడుకోవచ్చు.